Friends, welcome to my channel Nagarjuna Farming videos.
Hi friends, welcome to my channel Nagarjuna farming videos.
ఇవాళ మా పొలంలో దొండకాయలు కోస్తున్నాము, కోద్దాం రండి.
ఇవాళ మా పొలంలో దొండకాయలు కోస్తున్నాము, కోద్దాం రండి. ప్రతి చెట్టుకి నాలుగు నుంచి ఐదు కాయల దాకా ఉన్నాయి. పెద్ద సైజు కాయలన్నీ కోస్తున్నాను అన్నమాట ఇవాళ. ఆ చిన్న కాయలు నెక్స్ట్ హార్వెస్ట్లో కోద్దాము. పెద్దవి కోయడం వల్ల చిన్న కాయలు తొందరగా పెరుగుతాయి. ఇవి దొండ మొక్కలు వేసి కేవలం నలభై రోజులు మాత్రమే అయిందనమాట. ఇవాళ ఫస్ట్ హార్వెస్టింగ్ చేస్తున్నాను. మొత్తం మీద నాకు తెలిసి రెండు కిలోల దాకా అయితే అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్నవన్నీ అన్నీ నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే మేము పెట్టే ప్రతి వీడియో మీరు చూడవచ్చు. ఇవి మొత్తం కోసిన తర్వాత అయిన దొండకాయలు. Thank you for watching.